Bigg Boss హౌస్లో ఇప్పటికే ఆరు వారాలు నామినేషన్ పూర్తయిపోయింది. నయని హౌస్ నుండి వెళ్ళిపోయింది. ఇక ఏడో వారం నామినేషన్ ప్రక్రియ ఎంతో హాట్ హాట్గా జరుగుతుంది. ఇప్పటికే ఆటగాళ్ళు పోటుగాళ్ళు అంటూ రెండు టీమ్స్గా డివైడ్ చేసుకుంటూ వచ్చేసారు. గత వారం జరిగిన విమర్శల్ని ఇప్పుడు మనస్పర్ధలుగా మార్చుకొని నామినేషన్ అయితే ఎంతో హాట్ హాట్గా వేస్తూ వచ్చేసారు. ఇలా చూసుకున్నట్లయితే గౌతమ్ శివాజీల మధ్యన నామినేషన్ ఎంతో హాట్గా జరిగింది. ఎక్సిట్ బటన్ దగ్గర అయితే నామినేట్ చేయాలనుకుంటున్న కంటెస్టెంట్ని అక్కడ పెట్టి రీజన్స్ అయితే చెప్పాల్సి ఉంటుంది. ఇలా అమర్దీప్ అయితే పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేయడం జరుగుతుంది. పల్లవి ప్రశాంత్ సైతం గౌతమ్ని నామినేట్ చేసుకుంటూ వస్తారు. గౌతమ్ సైతం శివాజీని నామినేట్ చేయగా శివాజీ సైతం అర్జున్ని నామినేట్ చేస్తాడు. ఎవరు సైతం ప్రియాంకని నామినేట్ చేసుకుంటూ వస్తారు. ఇలా మొత్తానికి చూసుకున్నట్లయితే ఆటగాళ్ళు పోటుగాళ్ళని, పోటుగాళ్ళు ఆటగాళ్ళని, ఇలా మొత్తానికైతే ఎనిమిది మంది కంటెస్టెంట్స్ అయితే నామినేషన్లోకి రావడం జరుగుతుంది. ఈసారి కూడా అమ్మాయి ఎలిమినేట్ అయినట్లు అయితే ఈసారి ఆట మరో లెక్కలా ఉంటుందని చెప్పుకోవచ్చు. మరి ఈ నామినేషన్పై మీ అభిప్రాయం ఏంటి? ఎవరు ఈ వీక్ ఎలిమినేట్ అవుతారనిపిస్తుంది? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.